ఇది మా ఊరు స్కూలు. నేను చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాను. 5వ తరగతి వరకు, 1 నుంచి 5వ తరగతి వరకు చదువుకున్నాను. మా స్కూల్ గేట్ అది. ఇక్కడ చాలా ప్రశాంతంగా గాలి వేస్తుంది, చెట్లు అవి ఉంటాయి. ఈ చెట్టు అందం, చెట్టు నీడనిస్తుంది. ప్లస్ ఏంటంటే ఈ చెట్టు అందంగా ఉంటుంది. దీని యొక్క కాయలు బాల్స్ లా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. ఎండాకాలంలో మంచి నీడనిస్తాయి. అలాగే కోన చెట్టు, పనస చెట్టు, అశోక చెట్టు, నేరేడు చెట్లు. ఇంతకు ముందు కూడా టేకు చెట్లు అవి ఉండేవి, అవి కొట్టేశారు పెద్దవి అయిపోయినాయి అనేసి. పెద్ద మామిడి చెట్టు కూడా ఉండేది, హుదూద్ తుఫానుకు పడిపోయి తీసేశారు అది. అయితే మన స్కూల్లో గల్లీలో పోరగాలు అల్లి ఆట చూద్దాం ఒకసారి, వాళ్ళు ఏ విధంగా ఆడుతున్నారు ఏంటనేది చూద్దాం. చూడండి, అల్లీలు ఎన్ని, 8 అల్లీలు పెట్టారు. 8 మంది పాడతారనమాట. అలా గిరిగీసి గిరిగీసి గీతలు పెడతారు. లోపల 8 అల్లీలు పెట్టారు, 8 మంది కూడా ఆడతారు. అయితే ఆమడ దూరంలో గీత గీసి ఫస్ట్ సెకండ్ రావాలనేసి ఒకరి తర్వాత ఒకరు అల్లీలు విసురుతారు. విసిరిన తర్వాత గీత అవతలకి వెళ్తే లాస్ట్ అనమాట. గీత యువతల ఎవరు ముందు అయితే ఉంటే వాళ్ళు ఫస్ట్. అలాగా step by step first second అలా వస్తారు. తర్వాత ఇక్కడి నుంచి అక్కడ కనిపిస్తున్న చూడండి, జూమ్ చేస్తున్నాను, కనిపిస్తున్న అల్లీలు ఇక్కడి నుంచి కొట్టడం జరుగుతుంది. దీంతో ఈ ఆట ప్రారంభం అవుతుంది. ఈ ఆట ప్రారంభం అవుతుంది. అలా ఆడిన తర్వాత మనోళ్ళు ఒకరినొకరు చంపుకుంటారు, అల్లీలతోని కొట్టడం అది చేస్తారు. అదిగో మనోడు ఒకడు కొడుతుంటే చూడండి, తగలలేదు. బాగా ఆడేవాళ్ళు కొట్టాడా? ఓకే, చాలా బాగా ఆడుతున్నారు కుర్రోళ్ళు. మన గల్లీలో పోరగాళ్ళు అల్లి ఆట ఆడారు, అలసిపోయారు. మన ఛానల్ కోసం ఏదో చెప్పాలనేసి అలా ఆరాటం. చెప్పండి రా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simhadri channel కి మరికొన్ని సబ్స్క్రైబ్ రావాలని కోరుకుంటున్నాను.
Thank you.